అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకి ఒక మంచి ఫ్యాంటసీ స్టోరీతో వచ్చేసానండి. మాయలు, మంత్రాలు, ట్విస్ట్లు, లవ్, ఇలా ఒక్కటేమిటి, ఈ కథ మీరు అస్సలు ఊహించని విధంగా ఉంటుంది. కథ పేరు యోగాభిసారిక పరిణయం. కథలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? జుమ్ అంటూ గాలి వీస్తోంది. పెద్ద పెద్ద తాటి చెట్లు సైతం కిందకి వంగి లేస్తున్నాయి. ఉన్నట్టుండి వాతావరణం మొత్తం మారిపోయింది. లైట్గా తుప్పర పడుతోంది. సిచ్యువేషన్ అబ్జర్వ్ చేసి వెంటనే స్కూల్ బెల్ కొట్టారు. పిల్లలందరూ చకచక ఎవరి ఇళ్ళకి వాళ్ళు పరుగులు పెడుతున్నారు. ఏమిటి ఉన్నట్టుండి వాతావరణం మొత్తం మారిపోయింది, ఇంత చీకటి అయిపోయిందేమిటి? ఇప్పుడు జస్ట్ టైం ఈవినింగ్ ఫైవ్ అవుతోంది. ఉన్నట్టుండి ఇంత మబ్బు పట్టిందేమిటో నాకు భయమేస్తోంది అభి. నిన్ను తీసుకువెళ్ళడానికి నేను వచ్చాను. స్కూటీ ఏమో పంచర్ అయ్యింది. నాన్నకి కాల్ చేసి అరగంట దాటిపోతోంది. మనల్ని పికప్ చేసుకోవడానికి ఇంకా రాలేదు. ఎలా? కంగారుగా అటు ఇటు చూస్తూ స్కూల్ బయట వెయిట్ చేస్తున్నారు అభిసారిక, వైవిధ్య. ఎందుకు అక్క భయం, నేనున్నాను కదా, ఏం భయం లేదు, రా వెళ్దాం. జుమ్మని ఎంతో వేగంగా వస్తున్న గాలికి మనుషులే ఎగిరిపోతారేమో అనిపిస్తోంది. వైవిధ్య చెయ్యి పట్టుకుని అభిసారిక చాలా ఈజీగా మామూలుగా నడుస్తోంది ఎదురు వస్తున్న ఆ గాలికి. అక్క, నాన్న రావడానికి చాలా టైం పడుతుంది. అమ్మ నాన్నని బయటికి వెళ్ళొద్దని గోల చేస్తోంది. మనం ఇక్కడే ఉంటే చాలా పెద్ద ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. వెంటనే వెళ్ళిపోవాలి. ఏదో గమనిస్తున్నట్టు అంతా చూస్తూ గంభీరంగా అంటూ వైవిధ్య చెయ్యి పట్టుకుని వడివడిగా అడుగులు వేస్తోంది అభిసారిక. అభి ఆగు, ఎక్కడికి? మాట్లాడకక్క, మనం వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అభి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునక్క, ఇంకాసేపట్లో ఇక్కడ ఏదో పెద్ద ప్రమాదం జరగనుంది. మనం త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అభి అంటున్న మాటలకు బెదిరిపోతోంది వైవిధ్య. అభి ఏం చెప్పినా చిన్నప్పటి నుంచి జరుగుతూనే ఉన్నాయి. నిండా దానికి నాలుగేళ్లు కూడా ఉండవు. ఆఫీస్కి వెళ్తూ బాయ్ చెప్పి వెళ్తున్న డాడీని బుడిబుడి అడుగులు వేస్తూ చెయ్యి పట్టుకుని ఆపింది. డాడీ, ఈరోజు ఆఫీస్కి వెళ్ళొద్దు, నిన్ను కారు గుద్దేస్తుంది అని వచ్చి రాని మాటలతో అభి అంటుంటే అభి మాటలకు అజయ్ నవ్వుతూ కూతురిని ఎత్తుకుని, స్వప్న, పిల్లలకు పిచ్చి పిచ్చి సినిమాలు చూపించొద్దని చెప్పానా, ఇది చూడు ఎలా మాట్లాడుతోందో అంటూ అభికి ముద్దు పెట్టి నవ్వుతూ వెళ్ళిపోయాడు.
అభి మాత్రం గంభీరంగా అమ్మ వైపు చూస్తూ, అమ్మా నాన్నని కారు గుద్దేస్తుంది అని మళ్ళీ వచ్చి రాని మాటలతో మాట్లాడుతోంది. అలా మాట్లాడకూడదమ్మా అంటూ అమ్మ తన మాటలు చాలా లైట్ తీసుకుంది. అభి ఆ రోజు అదే మాట చెబుతూనే ఉంది. అభి మాట్లాడకుండా ఉండు, నాకు చాలా పనులున్నాయి, విసిగించుకు విసుక్కుంటూ అంది అమ్మ. నాకు కూడా మా చెల్లి మాటలు నమ్మబుద్ధి కాలేదు. ఇదేదో సినిమా చూసి పిచ్చిగా వాగుతుంది అనుకున్నాను. నేను స్కూల్కి వెళ్ళిపోయాను. అమ్మ నాన్న కోసం ఎదురు చూస్తూ చాలా టెన్షన్ పడుతోంది. రోజు ఈవినింగ్ సిక్స్ అయ్యేసరికి నవ్వుతూ ఇంటికి వచ్చే నాన్న ఆ రోజు రాలేదు. నేను అమ్మ నాన్న కోసం కంగారు పడుతున్నాము. అమ్మ ఆఫీస్కి ఫోన్ చేసింది. అజయ్ సార్ ఈరోజు ఆఫీస్ టైం కంటే ముందుగానే బయలుదేరారు మేడం అని ప్యూన్ చెప్పిన మాటలు విని మా అమ్మలో భయం ఇంకా ఎక్కువయ్యింది. ఆడుకుంటున్న అభి పరిగెత్తుతూ వచ్చి, అమ్మా నాన్నని కారు గుద్దేసింది, నాన్నకి చాలా రక్తం వస్తోంది, రోడ్డుపై పడి ఉన్నాడు, చాలామంది నాన్న చుట్టూ అంటూ పిచ్చి చూపులు చూస్తూ వచ్చి రాని మాటలతో చెప్తుంటే ఏం మాట్లాడాలో మాకు అర్థం కాలేదు. నిండా ఐదేళ్లు కూడా లేని అభి అలా మాట్లాడుతుంటే మా అమ్మకి చాలా కోపం వచ్చింది. అభి నోర్ముయ్, చిన్న పిల్లవి చిన్న పిల్లలా ఉండు అంటూ చెయ్యెత్తి కొట్టినా అస్సలు ఏడ్చేది కాదు. నిండా ఐదేళ్లు ఉన్న పాప అలా ప్రవర్తిస్తుంటే నేను మా అమ్మ దానివైపు చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయేవాళ్ళము. కాసేపటికి ఫోన్ పదే పదే రింగ్ అవుతోంది. అమ్మ కంగారుగా వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసింది. ఉన్న చోటనే కుప్ప కూలిపోయి ఏడుస్తోంది. నాకేమో చాలా భయం వేస్తోంది. మా అభి మాత్రం, అమ్మా కంగారు పడకు, నాన్నకి ఏమీ కాలేదు, చాలా ఆయుష్ ఉంది అంటోంది. ఐదేళ్ల పసిపిల్లలకు ఆ మాటలకు అర్థమైనా తెలియదు కదా. అందుకు భిన్నంగా ఉన్న అభి ప్రవర్తన నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలాంటివి ఒక పదేళ్లుగా నేను చూస్తూనే ఉన్నాను. అభి చెప్పిందంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. మా ఇంటి పక్కన ఉన్న వినాయకరావు గారి అమ్మాయి పేరు పల్లవి. నేను తను కలిసి చదువుకునేవాళ్ళం. కాలేజ్కి వెళ్తూ అది నా కోసం మా ఇంటికి వచ్చింది. అభికి ఎనిమిదేళ్ళు వచ్చాయేమో. పల్లవి వైపు అలాగే చూస్తూ నాతో వచ్చి చెప్పింది, అక్క మీ ఫ్రెండ్ని ఈరోజు కాలేజ్కి వెళ్ళొద్దని చెప్పు, లేకపోతే జీవితాంతం బాధపడవలసి వస్తుంది. పల్లవి అక్క కోసం ఒకడు కాలేజీ దగ్గర వెయిట్ చేస్తున్నాడు, వెళ్ళగానే యాసిడ్ పోసేస్తాడు అంటూ మా చెల్లి మాట్లాడిన మాటలు వింటుంటే నాకు ఎంత భయం వేసిందో. పల్లవి ఈరోజు కాలేజీకి వద్దు, మనం ఇంట్లోనే ప్రాక్టీస్ చేద్దాము ప్లీజ్ అంటూ పల్లవిని బ్రతిమలాడాను. మా చెల్లి గురించి అందరికీ తెలియడం నాకు ఇష్టం లేదు. అందుకనే అభి విషయం ఎవరికీ చెప్పలేదు.
ఆ రోజు పల్లవిని ఆపడానికి చాలా ట్రై చేశాను. బట్ అది నా మాట వినలేదు. కానీ ఆ రోజు అభి చెప్పిన మాటలకు నాకు కాలేజ్కి వెళ్ళే ధైర్యం లేదు. నేను ఇంట్లోనే కూర్చుండిపోయాను. మనసు మనసులో లేదు. పల్లవికి ఏమైందో అని భయము. మా చెల్లి చెప్పినట్టు జరగకూడదు అని అనుకుంటున్నాను. కాసేపట్లోనే కాలేజ్ అమ్మాయిపై యాసిడ్ దాడి అంటూ న్యూస్లో అదే పనిగా స్క్రోల్ అవుతున్న న్యూస్ నాకు పిచ్చెక్కిపోయింది. అభికి జరిగేవన్నీ ముందుగానే తెలిసిపోతున్నాయి. ఇది వరమో శాపమో నాకే అర్థం కావట్లేదు. బట్ ఆ రోజు నుంచి మా అభి చెప్పినట్టే మా ఇంట్లో వినడం మొదలుపెట్టాము. అభికి నాకు ఎనిమిదేళ్ల వ్యత్యాసం. తనకిప్పుడు జస్ట్ థర్టీన్ ఇయర్స్. చిన్నపిల్ల, ఎయిత్ క్లాస్ చదువుతోంది. కానీ అది నాకన్నా మెచ్యూర్డ్గా ఆలోచిస్తుంది. వయసులో కూడా నాతో సమానంగా అనిపిస్తుంది. చూసే వాళ్ళకి ఇరవై ఏళ్ల పిల్లలకు ఉండే యవ్వనం మా చెల్లికి థర్టీన్ ఇయర్స్లోనే కనిపిస్తుంటే నన్ను మా చెల్లిని మార్చి మార్చి చూసేవాళ్ళు. మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ థర్టీన్ ఇయర్స్ అని అన్నా నమ్మేవాళ్ళు కాదు. ఒక్కొక్కసారి అభిని చూస్తే నాకే చాలా ఆశ్చర్యంగా భయంగా అనిపిస్తుంది. ఎనిమిదేళ్ల వయసులో తల్లిదండ్రుల అండ లేకుండా బయటికి వెళ్ళడానికి కూడా భయపడే వయసు అది. అర్ధరాత్రి లేచి చీకట్లో అలా నడుచుకుంటూ డాబా పైకి వెళ్ళిపోయి ధ్యానముద్రలో ఉండిపోయేది. మా చెల్లిని వెతికి వెతికి అలసిపోయేవాళ్ళము. ఒకరోజు నేను మా అమ్మ అబ్జర్వ్ చేస్తూ నిద్రపోతున్నట్టు కదలకుండా పడుకుంటే ఆ రోజు తెలిసింది మాకు అది టెర్రస్ పైకి వెళ్తోందని. పైకి వెళ్ళి నేను మా అమ్మ అక్కడ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యంగా ఉండిపోయాము. నైట్ డ్రెస్లో హాయిగా మా అమ్మ పక్కన నిద్రపోయిన మా చెల్లి చాలా ట్రెడిషనల్గా రెడీ అయి మెడలో రుద్రాక్ష మాలలు వేసుకుని అంత చీకట్లో మా చెల్లి చుట్టూ ఏదో వెలుగు. మా అమ్మకి నాకు కూడా దాని ముందుకు వెళ్ళడం అంత మంచిది కాదు అనిపించింది. దూరం నుంచే మా చెల్లిని అబ్జర్వ్ చేస్తున్నాము. ఆకాశంలోకి చూస్తూ ఏదో అక్కడ ఎవరో ఉన్నట్టు మౌనంగా మాట్లాడుతున్నట్టు కాసేపు నవ్వేది, కాసేపు బాధపడేది, వచ్చే కన్నీళ్లను తుడుచుకునేది. నాకు అమ్మకి దాన్ని చూసి గుండె నూట ఒకటి కొట్టుకునేది. దాదాపు తెల్లవారుజాము దాకా కళ్ళు మూసుకుని ధ్యానముద్రలో అలాగే ఉండిపోయేది. తెల్లవారుజామున వచ్చి ఏమీ జరగనట్టు నార్మల్ డ్రెస్ వేసుకుని మా పక్కనే నిద్రపోయేది. మేమడిగితే, నేనా, నేనెక్కడికి వెళ్ళాను, మీ పక్కనే ఉన్నాను కదమ్మా, నీ పక్కనే ఉన్నాను కదక్కా, అంటూ అమాయకంగా మాట్లాడేది. మా ఇంట్లో హార్ట్ పేషెంట్స్ ఎవ్వరూ లేరు కాబట్టి బ్రతికిపోతున్నాము. లేకపోతే దానిని చూసి ఏ అర్ధరాత్రో చచ్చి ఊరుకునేవాళ్ళం. అభి, నీకు అవన్నీ ఎలా తెలుస్తాయి అని నేను చాలాసార్లు అడిగాను మా చెల్లిని. ఏమో అక్క, నాకు తెలుస్తాయి అంటూ నవ్వి ఊరుకునేది. అలా ఎలా తెలుస్తాయి అన్నది నాకు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు కూడా నాకు అభిని చూస్తే అలాగే అనిపిస్తోంది. ఏ చెట్టు మీద పడుతుందో, లేకపోతే ఏ బస్ అయినా మీదకు దూసుకు వస్తుందో, ఏం జరుగుతుందో నాలో నేనే ఆలోచిస్తూ అభి నడిపిస్తున్న వైపు అడుగులు వేస్తున్నాను. నా చెయ్యి పట్టుకుని చాలా స్పీడ్గా నడుస్తోంది. చుట్టుపక్కల వాతావరణం మొత్తం చాలా దారుణంగా ఉంది. పెద్ద పెద్ద చెట్లు సైతం నేలకి వంగుతున్నాయి. ఒక ఇంటిపై రేకులు అలా గాలిలోకి ఎగిరిపోతున్నాయి. పది పదిహేను మంది ఒకరి చేతులు ఒకరు పట్టుకుని అతి బలవంతం మీద నడుస్తున్నారు. కానీ పదమూడేళ్ల మా చెల్లెలు అభి మాత్రం ఏ మాత్రం తొనకకుండా నా చెయ్యి పట్టుకుని చాలా ఈజీగా స్పీడ్గా నడుస్తోంది. విచిత్రంగా ఆ గాలి ప్రభావం నాకు కూడా తెలియట్లేదు. స్కూల్ నుంచి మా ఇల్లు ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది. మా చుట్టుపక్కల మంచి స్కూల్స్ లేవని, కొంచెం దూరమైనా పర్వాలేదని అభిని ఇక్కడే జాయిన్ చేశాము. చాలా చాలా దూరం వచ్చేసినట్టున్నాము. కానీ నాకు అస్సలు అలసట లేదు, నడిచినట్టే అనిపించట్లేదు. అభి నా చెయ్యి పట్టుకుని అంత స్పీడ్గా మెరుపు తీగలాగా తను నడుస్తూ నన్ను కూడా తీసుకువచ్చేసిందని నాకు అర్థమవుతోంది. కళ్ళెదురకుండా ఉన్న మా ఇంటి వైపు చూసి చెప్పలేనంత ఆశ్చర్యం. అక్కా, నువ్వు లోపలికి వెళ్ళు. ఆకాశం వైపు పిచ్చి చూపులు చూస్తూ మాట్లాడుతున్న మా చెల్లిని చూస్తుంటే నాకు గుటకలు పడట్లేదు. నువ్వు కూడా రా, భయపడుతూనే అడిగాను. వస్తాను, ముందు నువ్వు లోపలికి వెళ్ళు, చాలా కోపంగా ఎర్రబడ్డ కళ్ళతో అంటోంది. అభి చెప్పినట్టు చేయడమే కరెక్ట్ అనిపించింది. ఆ గాలిలో అతి కష్టంగా అడుగులు వేస్తూ గబగబా ఇంట్లోకి వెళ్ళాను. అభి వైపు చూస్తూనే ఉన్నాను. అభి ఆకాశంలోకి చూస్తోంది. ఏం చూస్తుందో అర్థం కావట్లేదు. మనుషులే ఎగిరిపోతారా అన్నట్టు వస్తున్న గాలిలో చెక్కు చెదరకుండా ఉంది మా చెల్లి అభి. విండోలో నుంచి చూస్తున్న నాపై చెయ్యి వేసింది మా అమ్మ. వైవిధ్య, అభి ఏది? మీ ఇద్దరూ ఎలా వచ్చారు? బండి పంచర్ అయిందని కాల్ చేశావు కదా, నాన్న కాసేపు ఆగితే వచ్చేవాడు కదా అంది. అమ్మా, అభి తీసుకువచ్చింది నన్ను, అక్కడ ఉండడం మంచిది కాదంది. నా కంఠంలో వణుకు. మా అమ్మ ఆలోచిస్తున్నట్టు ఫేస్ పెట్టి అభి ఏది అంది కంగారు పడుతూ. అమ్మా, అభి బయట బయట ఉంది. అభి లోపలికి రా అమ్మా. మా అమ్మ కంగారు పడుతూ గట్టిగా పిలుస్తూ ఎదురు వస్తున్న గాలికి గట్టిగా అడుగులు వేస్తూ బయటికి వెళ్తోంది. ఆగు అమ్మా, బయటికి రావద్దు, లోపలికి వెళ్ళు అంది అభి గంభీరమైన స్వరంతో. అభి, నువ్వు కూడా లోపలికి రా. వస్తానమ్మా, నువ్వు లోపలికి వెళ్ళు. మా అభి కళ్ళల్లో అదే ధైర్యం.
అమ్మా నువ్వు వచ్చేసేయ్, చెల్లి చెప్తోంది కదా తడబడుతూ గుమ్మం దగ్గరే నుంచుని అన్నాను నేను. అభి అలా ఆకాశంలోకి చూస్తూనే ఉంది. మా అమ్మ దాని చెయ్యి పట్టుకుని లాగుతున్నా కదలట్లేదు. ఆకాశంలో నుంచి ఏదో పెద్ద ఆకారం దూసుకువచ్చింది. భూ ప్రకంపనలు ఇల్లంతా దద్దరిల్లుతున్నట్టు అనిపించింది. నేను భయంతో గట్టిగా అరుస్తున్నాను. ఇంత జరుగుతున్నా అభి మాత్రం కదలకుండా అలాగే చూస్తూ ధైర్యంగా ఉంది. అభి మా అమ్మ చెయ్యి పట్టుకోవడం వలనేమో అమ్మ కూడా చాలా న్యాచురల్గా అక్కడ అసలు ఏమీ జరగనట్టు నార్మల్గా అక్కడే నిలబడి ఉంది, అంత గాలిలో కూడా. నాన్న నా దగ్గరికి వడివడిగా వచ్చాడు. భయపడుతున్న నన్ను గట్టిగా పట్టుకున్నాడు. నాన్న, అమ్మ, చెల్లి బయట ఉండిపోయారు వణుకుతున్న గొంతుతో అన్నాను నేను. నాన్న నేను విండోలో నుంచి చూస్తున్నాము. అప్పుడు వచ్చింది అభి అమ్మ చెయ్యి పట్టుకుని లోపలికి వస్తూనే సోఫాలో బాధగా కూర్చుని కన్నీళ్లు తుడుచుకుంటూ చూస్తోంది మా ముగ్గురి వైపు. ఏంట్రా, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? అభిసారిక కళ్ళు తుడుస్తూ అడిగాడు అజయ్. ఏమైంది అభి, నువ్వు ఏడుస్తున్నావా? ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది స్వప్న. మా చెల్లిని చూస్తున్న నా గురించి అయితే అస్సలు చెప్పక్కర్లేదు, వాళ్ళందరికంటే ఎక్కువ షాక్ అయింది నేనే. మా చెల్లి ఏడవడం ఇదే నేను ఫస్ట్ టైం చూడడం. కళ్ళ నీళ్లు తుడుచుకుని, నాన్న మా స్కూల్ దగ్గరలో ఆకాశం నుంచి ఉల్కపడింది. దాని ఫోర్స్కి రేడియేషన్కి చాలామంది పిల్లలు చనిపోయారు. ఎన్నో మూగజీవాలు నేల రాలిపోయాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ అటువైపు అస్సలు ఎవరు వెళ్ళకూడదు. ఎవరు వెళ్తే వాళ్ళు అక్కడికక్కడే చనిపోతారు. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎంతోమంది ప్రాణాలు కోల్పోబోతున్నారు అంటూ ఏడుస్తోంది. అభి కన్నీళ్లు పెట్టుకోవడం చూసి నేను, అమ్మ, నాన్న ముగ్గురం ఆశ్చర్యంగా అలాగే ఉండిపోయాము. అభి, కంట్రోల్ your self, కూతురు కన్నీళ్లు తుడుస్తూ అన్నాడు అజయ్. నాన్న, ఇంక నేను ఇక్కడ ఉండకూడదు. నేను ఇక్కడ ఉంటే ఎంతోమంది అమాయకులకు ప్రమాదం, అన్యాయంగా అందరూ చనిపోతారు. అభి ఏం మాట్లాడుతుందో మాకెవ్వరికీ అర్థం కావట్లేదు. ఏం మాట్లాడుతున్నావే, ఎందుకు ఆ ఏడుపు? ముందు లేచి స్నానం చేసిరా. ఒక్కొక్కసారి ప్రకృతి వైపరీత్యాలు అలాగే జరుగుతూ ఉంటాయి, దానిని ఎవ్వరూ మార్చలేరు ముందుకు వచ్చి మందలిస్తున్నట్టు అంది స్వప్న. అమ్మా, అక్కడ నేను అక్కో ఉంటే నువ్వు ఇలాగే మాట్లాడేదానివా? అభి కళ్ళు ఎర్రగా మారాయి. అభి, ఏం మాట్లాడుతున్నావు? కోపంగా అంది స్వప్న. నీకు చెప్తే అర్థం కాదమ్మా, నేను ఇక్కడ ఉండకూడదు. నేను ఎక్కడ ఉంటే అక్కడ ప్రమాదం జరుగుతూనే ఉంటుంది. అభి, ఏమైంది నీకు? నీ వల్ల ప్రమాదం జరగడం ఏమిటి? ఏం మాట్లాడుతున్నావు? అయోమయంగా చూస్తూ అడిగింది వైవిధ్య. అక్క, నేను ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోతాను. ఎప్పుడు ఎలా వెళ్తానో చెప్పలేను, కానీ నా ఉనికి మీకు తెలుస్తూనే ఉంటుంది. నేను ఎక్కడ ఉన్నాను, ఎలా ఉన్నాను మీకు తెలుస్తుంది.
మేము ముగ్గురం తన వైపు అలాగే చూస్తూ ఉన్నాము. తను ఏం మాట్లాడుతుందో మాకేమీ అర్థం కావట్లేదు. అభి, నీకేమైనా ఒంట్లో బాలేదా? మమ్మల్ని వదిలి వెళ్ళడం ఏమిట్రా? నిన్ను చూడకుండా మేము అసలు ఒక్క క్షణం కూడా ఉండలేము. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? అభిసారికను గుండెలకు హత్తుకుంటూ తను హడిలిపోయిందేమో జరిగిన సిచ్యువేషన్కి అని అనుకుంటున్నాడు అజయ్. నాన్న, నీ వల్ల నీ కళ్ళ ఎదురకుండా ఎవరైనా చనిపోతే నువ్వు తట్టుకోగలవా? కళ్ళ నిండా నీళ్లతో బాధగా చూస్తూ అడిగింది అభిసారిక. లేదమ్మా, నాకు అసలు ఆ ఊహ కూడా చాలా భయంకరంగా అనిపిస్తోంది. అయినా నా వల్ల ఇంకొకరికి కీడు ఎందుకు జరుగుతుంది? ఇప్పుడు నేను అదే బాధని అనుభవిస్తున్నాను నాన్న. నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా జరిగాయి. నా సెకండ్ బర్త్డేకి ఇల్లంతా తగలబడిపోయింది. అమ్మ నన్ను అక్కని పట్టుకుని బయటకు పరుగుపెట్టింది కట్టుబట్టలతో. అమ్మ పుట్టింటి వాళ్ళు, అత్తింటి వాళ్ళు అందరూ కలిసి మీకు ఆర్థికంగా సహాయం చేశారు. నిండా నాకు నాలుగేళ్ళు వచ్చాయో లేదో నీకు కార్ యాక్సిడెంట్, రెండు నెలలకు పైగానే మృత్యువుతో పోరాడి బయటపడ్డావు. నాకు ఆరేళ్ళు వచ్చాక నేను వెళ్తున్న స్కూల్ బస్ రివర్స్ అయిపోయి చాలామంది పిల్లలు చనిపోయారు. నాకు మాత్రం ఏమీ కాలేదు. అప్పుడు నాకు సరిగ్గా ఎనిమిదేళ్ళు ఉంటాయేమో. నాకు తెలుస్తూనే ఉంది ఆ రోజు అక్క కాలేజ్కి వెళ్తే చాలా పెద్ద ప్రాబ్లం ఫేస్ చేయవలసి వస్తుందని. ఆ రోజు అసలు మన అక్క మీద యాసిడ్ దాడి జరిగేది. కానీ అక్క భయపడుతుందని నేను తన ఫ్రెండ్ పేరు చెప్పాను. అలా అయినా మన అక్క కాలేజ్కి వెళ్లకుండా ఉంటుందని. అక్క కాలేజ్కి వెళ్ళి ఉంటే ఖచ్చితంగా ఆ దాడి మన అక్క మీదే జరిగేది. అభిసారిక చెప్పేది విని వైవిధ్య తెల్లబడిన మొహంతో అలాగే ఉండిపోయింది. ఒళ్ళంతా నీరు కారిపోతోంది. నాకు పదేళ్ళు వచ్చాక కుంభవృష్టి వానతో వరదలు పొంగుకు వచ్చాయి. ఎంతో మంది అనారోగ్యం బారిన పడి చనిపోయారు. సరిగ్గా నాకు పన్నెండేళ్ళు వచ్చాక షాపింగ్ కాంప్లెక్స్లో లిఫ్ట్ గ్రిప్పింగ్ మిస్ అయ్యి మన నలుగురం చచ్చిపోయే పరిస్థితి ఫేస్ చేశాము. ఏదో శక్తి ఆ రోజు మనల్ని కాపాడి ఉండకపోతే ఈరోజు ఇలా ఉండేవాళ్ళం కాదు. ఇప్పుడు నాకు సరిగ్గా ఫోర్టీన్ ఇయర్స్. ఇలా రెండేళ్లకు ఒక్కసారి నేను ఎక్కడ ఉంటే అక్కడ, నా చుట్టూ ఎవరు ఉంటే వాళ్ళకి ప్రమాదం జరుగుతూనే ఉంటుంది. కావాలంటే రేపు న్యూస్లో చూడండి, మనకు తెలిసిన వాళ్ళు చాలామంది చనిపోతారు. రాబోయే కాలంలో ఇంకా ఇంకా పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతాయి. కేవలం ఇది నా వల్ల మాత్రమే జరుగుతోంది. ఇంకా నేను ఇక్కడ ఉంటే నాకేమీ కాదు, కానీ మీ అందరి ప్రాణాలు మాత్రం తప్పకుండా ప్రమాదంలో పడతాయి.
అభి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావే? ఏమిటో ఇదంతా? ఎప్పుడూ ఏదో ఒకటి పిచ్చిదానిలా మాట్లాడుతూ ఉంటావు. ఏవో కొన్ని ఇన్సిడెంట్స్ అలా జరిగాయని నీకు నువ్వే పెద్ద జ్ఞానిలాగా మాట్లాడకు. మమ్మల్ని వదిలి నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. కన్నీళ్ల పర్యంతమవుతూ అభిసారికను గట్టిగా పట్టుకుని ఏడుస్తూ అంది స్వప్న. అమ్మా, నువ్వేడవకు, నేను ఎక్కడికి వెళ్ళను. నువ్వు కళ్ళు మూసి తెరిచేలోపు నీ ముందు ఉంటాను. క్షణకాలం నీతో మాట్లాడి మాయమవుతాను. ఇక్కడ మాత్రం ఇకపై ఉండలేను. ఉండి మీ అందరినీ దూరం చేసుకోలేను. ప్రస్తుతానికి వెళ్ళినా ఇంతటి విపత్కర పరిస్థితులను ఎదుర్కొనే సామర్థ్యంతో తిరిగి వస్తాను అంటూ తన రూంలోకి వెళ్ళింది అభిసారిక. ఏంటండి ఇది? ఏం మాట్లాడుతుంది? నాకెందుకనో చాలా భయం వేస్తోంది. ఒక్కసారి సైకాలజిస్ట్కి చూపిస్తే? స్వప్న, సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకువెళ్ళి తనకి ఏం ప్రాబ్లం అని చెప్తావు? అసలు పుస్తకం తీసి చదవకుండా స్కూల్ టాపర్ అయిందని చెప్తే నమ్ముతాడా? చిన్న వయసులోనే డ్యాన్స్, సంగీతం, చదరంగం, కత్తిసాము, కర్రసాము, పురాణ పాండిత్యము ఇలాంటివన్నీ ఎవరూ నేర్పకుండా నేర్చుకుంది అని చెప్తే నమ్ముతారా? ఉన్నది ఉన్నట్టు నువ్వు చెప్పినా మనల్ని కూడా పిచ్చి వాళ్ళని చూసినట్టు చూస్తారు. అంతే తప్ప ఎవరూ మన మాటలను విశ్వసించరు. జరిగేది జరగబోయేది మొత్తం కళ్ళకు కట్టినట్టు చెప్తోంది అని చెప్తావా? అసలు అభి విషయంలో నమ్మేటట్టు చాలా పాజిటివ్గా ఉన్న విషయం ఒక్కటైనా ఉందా? అభిసారిక గురించి నువ్వు వెళ్ళి ఏ డాక్టర్కి చెప్పినా నమ్మరు సరిగదా, నీకు పిచ్చి అనుకుంటారు. జరిగేది ఏదో జరుగుతుంది, నువ్వు కంగారు పడకు, ధైర్యం చెప్తూ అన్నాడు అజయ్. అభి ఒక గంట తర్వాత తన రూమ్ నుంచి బయటకు వచ్చింది. అసలు ఏమీ జరగనట్టు చాలా నార్మల్గా, అమ్మా ఆకలి వేస్తోంది, ఏమైనా పెట్టు అంటూ. స్వప్న భోజనం కలిపి తీసుకువచ్చి నోట్లో పెడుతుంటే టీవీ చూస్తూ తింటోంది. వైవిధ్య కూడా వచ్చి అమ్మ నాకు అంది. అమ్మ చేతి గోరుముద్దలు తింటూ టీవీ చూస్తోంది. మధ్య మధ్యలో అభి వైపు చూస్తూ వైవిధ్య. అభి, నువ్వు నాతోనే ఉంటావు కదూ? అమ్మా, నువ్వు నన్ను అలా అడగద్దు. మనకు ఏది మంచో అదే చేస్తాను, సరేనా? అభి సీరియస్గా చెప్తుంటే స్వప్నకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అభి, మమ్మల్ని వదిలి నువ్వెక్కడికి వెళ్తావు? మేము తప్ప నీకు ఇంకెవరు తెలుసు? నువ్వు చిన్న పిల్లవి, ఏదేదో ఇమేజినేషన్ చేసుకుంటున్నావు. నా తల్లి కదూ, నా మాట విను. ఏమీ కాదు, మనమందరం చాలా సంతోషంగా ఉంటాము. ఇదంతా న్యాచురల్ డిజార్డర్, నీకు దీనికి ఎటువంటి సంబంధము లేదు. నువ్వు ఆడపిల్లవి, సరిగ్గా ఇప్పుడు నువ్వు ఉన్న వయసులో నీకు రక్షణ ఎంతో అవసరం. మమ్మల్ని వదిలి ఏ అర్ధరాత్రో బయటకు వెళ్ళాలని చూడకు. మనుషులే మృగాలులాగా ప్రవర్తిస్తున్నారు. చిన్న పిల్లవి అని కూడా చూడరు, చంపేస్తున్నారు. అర్థమవుతుందా?
పిచ్చి పిచ్చిగా ఆలోచించి పిచ్చి పిచ్చిగా ప్రవర్తించకు, సరేనా అంటూ కూతురికి నీతులు చెప్తూ తన భయాన్ని వ్యక్తపరుస్తోంది స్వప్న. స్వప్న ఏం మాట్లాడినా అన్నీ వింటూ నవ్వుతూ సరే అంటూ ఊ కొడుతోంది అభిసారిక. అసలు అభి ఏం ఆలోచిస్తోంది? ఒక రకంగా అభి చెప్పింది కూడా నిజమే. అభి చెప్పినట్టు ప్రతి రెండు సంవత్సరాలకు ఏదో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది. బట్ ఇప్పటి వరకు మా ఎవ్వరికీ ఏమీ కాలేదు. ఇదంతా అభికి ముందే తెలుస్తుంటే ఇలాంటి అకాల మరణాలు తనే ఆపచ్చు కదా ఆలోచిస్తూ అభిసారిక వైపు అలాగే ఐమూలగా చూస్తోంది వైవిధ్య. స్వప్న ప్లేట్లో మళ్ళీ భోజనం వడ్డించుకురావడానికి కిచెన్లోకి వెళ్ళింది. అక్క, నిజంగా నాకు అంత శక్తి ఉంటే అలాగే అందరినీ కాపాడేదానిని. బట్ నాకు అంత శక్తి లేదు. ఏదో చూచాయగా కొన్ని కొన్ని తెలుస్తాయి. నా మనసు కీడు శంకిస్తుంది. ఇలా నాకే కాదు ప్రతి ఒక్కరికి జరుగుతుంది. బట్ నాలో ఇలాంటి రేసెస్ ఎక్కువగా ఉన్నాయి అంతే. చాలా నార్మల్గా వైవిధ్య అడగకుండానే తన మనసుని చదివి చెప్పేసింది అభిసారిక. అభి, నేను ఇన్నర్గా అనుకున్న మాటలు నీకు వినిపిస్తున్నాయా? చాలా ఆశ్చర్యంగా అడిగింది వైవిధ్య. వినిపిస్తున్నాయక్క, చాలా స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఏంటి, నువ్వు నిజమే చెప్తున్నావా? ఆశ్చర్యంగా చూస్తూ అంది వైవిధ్య. అవునక్క, వినిపిస్తున్నాయి. కావాలంటే నువ్వు ఏదైనా ట్రై చేయి, నేను చెప్తాను. రేపు కాలేజ్కి వెళ్లకుండా డుమ్మా కొట్టేసి మూవీకి వెళ్ళిపోవాలి. ఇంట్లో వాళ్ళకి ఈ విషయం తెలియకుండా జాగ్రత్త పడాలి. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ అందరూ రెడీ అయి ఉన్నారు. సరదాగా అందరం కలిసి మూవీ అయిపోయాక బీర్ టేస్ట్ చేయాలని ప్లాన్ చేసుకున్నాము. నన్ను కూడా టేస్ట్ చేయాలని బలవంతం చేస్తారో ఏమిటో. బాగుంటుందా బియర్? ఒకవేళ లైట్గా డ్రింక్ చేస్తే స్మెల్ రాదు కదా. అమ్మకి తెలిసిపోతే అమ్మో చంపేస్తుంది. పూనకం వచ్చేసి ఊగిపోతుంది. ఎందుకు వచ్చిన రిస్క్, ఏమీ వద్దు. అయినా నాకెందుకు బియర్ తాగాలని అనిపిస్తోంది? ఆలోచిస్తూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అభిసారిక వైపు చూసి, ఇప్పుడు నేను ఏం ఆలోచించాను? నా మనసులో చాలా చాలా ఆలోచనలు వచ్చాయి. అవన్నీ చెప్పగలవా? అడిగింది కళ్ళు ఎగరేస్తూ. చెప్తానక్క. రేపు నువ్వు కాలేజీకి వెళ్లకుండా మూవీకి వెళ్దామనుకుంటున్నావు. మూవీ అవ్వగానే మీ ఫ్రెండ్స్ ఇంట్లో బియర్ టేస్ట్ చేయాలని ప్లాన్ చేసుకున్నారు. ఇంట్లో వాళ్ళకి ఈ విషయం తెలియకుండా జాగ్రత్త పడాలని అనుకుంటున్నావు. ఎందుకు వచ్చిన రిస్క్, ఏమీ వద్దు. ఇంట్లో తెలిస్తే పెద్ద గొడవ అవుతుందేమో అని ఆలోచిస్తున్నావు అంటూ వైవిధ్య మనసులో అనుకున్న ప్రతి మాటని పూసగుచ్చినట్టు చెప్పేసింది అభిసారిక. నేను కరెక్టే చెప్పానా అక్క?
అవును అభి, అసలు నీకు ఇవన్నీ ఎలా తెలుస్తున్నాయి? అన్బిలీవబుల్. నీకు నా మనసులో మాటలు వినిపిస్తున్నాయా? నమ్మలేకపోతున్నాను అభి. ఇంకా నమ్మట్లేదాకా? నేను చెప్తున్నాను కదా, ఇది కూడా ఈ మధ్యనే మొదలయ్యింది. ఇప్పుడిప్పుడే నేను మరొకరి మనసుని చదవడం నేర్చుకుంటున్నాను. నేర్చుకుంటున్నావా? ఎవరి దగ్గర? నీకెవరు నేర్పుతున్నారు ఇవన్నీ? ఆశ్చర్యంగా అభిసారిక వైపు చూస్తూ అంది వైవిధ్య. స్వప్న ప్లేట్ తీసుకుని రాగానే ఇద్దరూ మాటలు ఆపేశారు. మౌనంగా భోజనం చేసి వైవిధ్య, అభిసారిక వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయారు. చెల్లి, నీకు ఇవన్నీ ఎవరైనా నేర్పుతున్నారా? మళ్ళీ అదే ప్రశ్న అడిగింది వైవిధ్య. కాదక్క, నాకు వచ్చిన విద్యలే నాకు గుర్తు చేస్తున్నారు అంతే. ఆ? ఎవరి గురించి మాట్లాడుతున్నావే నువ్వు? జేజీ, మా జేజీ గురించి మాట్లాడుతున్నాను. మీ జేజా అంటే? జేజీ అంటే తాత కదూ? మన తాత చిన్నప్పుడే చనిపోయాడు కదా. ఆయన మన తాత, నేను చెప్పేది నాకు మాత్రమే జేజీ. అభి, నువ్వేం మాట్లాడుతున్నావు? క్లియర్గా చెప్పవా? క్యూరియాసిటీగా అనిపిస్తుంది. నిజంగానే నువ్వు మమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోతావా? నేను ఇక్కడే ఉంటే మీకెవ్వరికైనా ప్రమాదం జరగచ్చక్క, అందుకనే వెళ్ళిపోతాను అంటున్నాను. నువ్వు ఒక్కదానివి ఎక్కడికి వెళ్ళాలని నీకేమైనా పిచ్చా? నా మాట విని ఇంట్లోనే ఉండు అభి, ఎక్కడికి వెళ్ళకు. ఏ ప్రాబ్లం వచ్చినా మన ఫ్యామిలీ నీకు సపోర్ట్గా ఉంటుంది. నాకు తెలుసు అక్క, నా ఫ్యామిలీ నాకు చిన్నప్పటి నుంచి సపోర్ట్ ఇస్తోంది. అందుకనే నేను మీ ఎవ్వరికీ ఏమీ కానివ్వను. అటుగా వెళ్తున్న స్వప్న కూతుర్ల ఇద్దరి డిస్కషన్ వింటోంది. ఏం మాటలు ఇవి? ఒక పద్నాలుగేళ్ల చిన్న పిల్ల మాట్లాడే మాటలైనా ఇవి? అసలు నా కూతురు అందరిలాగా నార్మల్గా ఎందుకు ఉండదు? నా పాపకే ఎందుకు ఇలా జరగాలి? ఏ అర్ధరాత్రో ఇల్లు వదిలి బయటికి వెళ్ళిపోదు కదా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ డోర్స్ అన్నిటికీ లాక్ వేసి వచ్చింది. అజయ్ రూమ్లోకి వెళ్ళి స్వప్న అజయ్ని గట్టిగా పట్టుకుని బోరున ఏడుస్తోంది. ఏమండి, నాకు చాలా భయం వేస్తోంది. అభికెందుకు ఇలా జరగాలి? తను ఏదేదో మాట్లాడుతోంది, ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అంటోంది. అయ్యో స్వప్న, ఎందుకు ఈ కన్నీళ్ళు? కళ్ళు తుడిచాడు అజయ్. నాకు చాలా భయంగా ఉందండి. దాని మనస్తత్వం ఇలా ఉంటే ధైర్యంగా స్కూల్కైనా ఎలా పంపిస్తాను? స్కూల్ నుంచి ఎటైనా వెళ్ళిపోతే దీనికి ఏ పరిష్కారం లేదా? మన అమ్మాయిని మనం ఎందుకు దూరం చేసుకోవాలి? కన్నీళ్ల పర్యంతమవుతోంది స్వప్న. నేను అదే ఆలోచిస్తున్నాను స్వప్న. ఇప్పుడే నా ఫ్రెండ్ ధీరజ్తో అభి ప్రాబ్లం చెప్పాను. వాడు దీనికి సొల్యూషన్గా కేరళ దగ్గర ఒక కుగ్రామంలో నిర్గుండి అర్కయక్షిని సాధన చేసే భైరవి అనే గొప్ప సాధకురాలు ఉందిట. ఇలాంటి అతీంద్రియ శక్తులను దిగ్బంధం చేయగలదుట. ఒక్కసారి వెళ్ళి ఆవిడని కలిసి వద్దాము, సరేనా?
నాన్సెన్స్, మీరు ఇలాంటివన్నీ నమ్ముతారా? టెక్నాలజీ ఇంతగా పెరిగిన ఈ రోజుల్లో కూడా ఇలాంటి దొంగ స్వామీజీలు, పూజలు, పునస్కారాలు అంత ట్రాష్. మనలాంటి వాళ్ళ వీక్నెస్ని యూస్ చేసుకోవడానికి అదంతా నాటకం అజయ్. మనలాంటి చదువుకున్న వాళ్ళు కూడా ఇవన్నీ నమ్మితే ఎలాగా? నేను ఇవన్నీ అస్సలు నమ్మను. ఎక్కడైనా మంత్రాలకి చింతకాయలు రాలతాయా? వాళ్ళు డబ్బు సంపాదించడానికి మనలాంటి వాళ్ళని యూజ్ చేసుకుంటారు. అజయ్ మాటలను కొట్టి పారేస్తూ అంది స్వప్న. ఈ విలక్షణమైన కథలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉంటే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మీకు ఈ స్టోరీ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.